ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయంలో ఏమి వివరించిరి? మీరు స్వాధీనపరచుకున్నటకు నీ పితరుల దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమును మీరు భూమి మీద బ్రతుకు దినములన్నింటిను మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలను విధులను తెలిపిరి.
ఆన్సర్.
రెండవ ప్రశ్న, అయితే నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది ఇండ్ల అన్నిటిలో నీవు డాష్ కోరి దానిని చంపి తినవచ్చును.
డాష్.
పవిత్రులేమి అపవిత్రులేమి ఎర్రజింకను చిన్న దుప్పిని తినినట్లు తినవచ్చును. జవాబు మనసు కోరిన దానిని తినవచ్చును. మూడో ప్రశ్న, మీరు స్వాధీనపరుచుకుని పోవు జనములు గొప్ప పర్వతముల మీదనేమి మెట్టల మీదనేమి పచ్చని చెట్లన్నిటి క్రిందనేమి ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించినో ఆ స్థలములన్నిటినీ మీరు బొత్తిగా ఏం చేయవలెను? పాడు చేయవలెను. నాలుగో ప్రశ్న, మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును డాష్గా నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమును వెతికి అక్కడికే డాష్ చేయుచూ ఉండవలెను. స్థాపించుకున్నటకు యాత్రలు చేయుచూ ఉండవలెను. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి మీ చేతి పనులన్నింటి యందు డాష్ చేయవలెను, సంతోషించవలెను. ఐదవ ప్రశ్న లేదు ఆరో ప్రశ్న, నేడు మనం ఇక్కడ చేయుచున్నట్టు మీలో ప్రతి మనుషుడు తన కంటికి డాష్ చేయకూడదు, యుక్తమైనదంతయు చేయకూడదు. ఆరో ప్రశ్న, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న వేటిని నీకు ఇచ్చుచున్న వేటిని మీరు ఇదివరకు పొందలేదు. విశ్రాంతిని స్వాస్థ్యమును మీరు ఇంతవరకు పొందలేదు. ఎనిమిదవ ప్రశ్న, నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును అనగా మీ దహన బలులను మీ బలులను మీ దశంభాగాలను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యము మీరు యెహోవాకు మ్రొక్కుకొను వేటిని మీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకుని స్థలమునకి మీరు తీసుకుని రావలెను. దానికి సరైన జవాబు శ్రేష్టమైన మొక్కుబడులను. తొమ్మిదవ ప్రశ్న, మీరు మీ కుమారులు మీ కుమార్తెలు మీ దాసులు మీ పనికెత్తలు మీలో పాలైనను స్వాస్థ్యమైనను పొందక మీ ఇండ్లలో ఉండు ఎవరు మీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించుకోవాలను. దానికి సమాధానం లేవీయులు. నీవు చూసిన ప్రతి స్థలమును నీవు ఏమీ అర్పించకూడదు సుమి. జవాబు దహన బలులను. నీవు నీ దేశంలోనున్న నీ దినములన్నిటిను ఎవరిని విడవకూడదు, లేవీయులను విడవకూడదు.
పదకొండవ ప్రశ్న, అయితే రక్తమును తిననే తినకూడదు, భద్రం సుమి. ఎలయనగా రక్తము ప్రాణము, మాంసంతో దేనిని తినకూడదు, ప్రాణాధారమైన దానిని తినకూడదు. తర్వాత ప్రశ్న, నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దానిని చేసినందున నీకు నీ తరువాత నీ సంతతి వారికి ఏమి కలుగునట్లు దానిని తినకూడదు? మేలు కలుగునట్లు తినకూడదు. తదుపరి ప్రశ్న, నీకు నియమించబడిన ప్రతిష్ఠితములను మొక్కుబడులను మాత్రము ఎక్కడికి తీసుకొని పోవలెను? సమాధానము, యెహోవా ఏర్పరచుకున్న స్థలమునకు. పదిహేనవ ప్రశ్న, నీ దేవుడైన యెహోవా దృష్టికి దేనిని నీవు చేసినందున నీకును నీ తరువాత నీ సంతతి వారికి నిత్యము ఏమి కలిగినట్లు నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నిటినీ నీవు జాగ్రత్తగా వినవలెను. సమాధానము, యుక్తమును యథార్థమునకు దానిని.
మేలు కలుగు. నెక్స్ట్.
పదహారవ ప్రశ్న, తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా. కనాను దేశంలో జనులు తమ దేవతలను కొలిచినట్లు నేను చేసేదనని అను
అనుకో అనుకో ఎలా ఉండాలి?
చేసేదనని అనుకోకుండా ఎలా ఉండ ఎలా ఉండవలెను?
ఆన్సర్ జాగ్రత్త. ఆన్సర్ జాగ్రత్త.
దానికి జవాబు జాగ్రత్తగా. యెహోవా ద్వేషించి వేటిని వారు తమ దేవతలకు చేసిరి? ప్రతి హేయక్రియను. విగ్రహములను
వారి బలిపీఠం.
మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి మీ డాష్ యందు సంతోషింపవలెను, చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. నీకు నియమించబడిన ప్రతి ప్రతిష్ఠితములను మొక్కుబడులను మాత్రము యెహోవా డాష్ స్థలమునకు నీవు తీసుకొని పోవలెను, ఏర్పరచుకుని స్థలమునకు పోవలెను.
వారి బలిపీఠమును ఏం చేసిరి? ఆన్సర్ పడద్రోసిరి. విగ్రహములను డాష్ పడగొట్టిరి. వారి దేవతా స్తంభములను ఏమి చేసిరి? ఆన్సర్ అగ్నితో కాల్చివేసిరి. వారి దేవతల ప్రతిమలను ఏమి చేసిరి? ఆన్సర్ కూలద్రోసిరి. వారి పేర్లు అచ్చట లేకుండా నశింప చేయవలెను. Amen. Thank you. Praise the Lord.